ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల అరవై ఒకటవ నామం వర్ధనః. ప్రపంచాన్ని వృద్ధి గావించేటువంటి స్వామి కనుక స్వామిని వర్ధనుడు అన్నారని పేరు వచ్చింది. మరి ఆయన ప్రపంచాన్ని మొత్తం సృష్టించింది ఆయనే, వృద్ధి చేసేది ఆయనే. అంటే తల్లి పిల్లల్ని గర్భంలో రక్షించి పెంచుతుంది, ఆ తర్వాత ప్రసవించి పోషిస్తుంది. అలా భగవంతుడు జీవకోటిని అంతటినీ సృష్టించి అనేక విధాలుగా సృష్టిస్తున్నాడు, అనేక విధాలుగా పోషిస్తున్నాడు, అనేక విధాలుగా రక్షిస్తూ ఉన్నాడు. కనుక ఆయన్ని వర్ధనుడు అన్నారు. మరి ఈ తల్లికి బిడ్డ మరి వాళ్ళు గర్భంలో పెరగటానికి, మరి మరి తర్వాత ప్రసవించటానికి, తర్వాత పోషించటానికి ఎవరిస్తున్నారు శక్తి అంటే మళ్ళీ ఆ పరమాత్మే ఇస్తున్నాడు. ఈ విధంగా రూ ఆయన ఈ విధంగా సృష్టి అనేది అనేక విధాలుగా మరి పక్షులు, జంతువులు, మానవులు, తర్వాత వృక్షాలు అని అనేక రకాలుగా సృష్టిలో ఎన్నో రకాలు ఉన్నాయి. అన్ని రకాలు మరి ఒక్కొక్క రకానికి మళ్ళీ ఎన్నో రకాలుగా ఏర్పడుతున్నాయి. అలా ఆ అన్ని రకాలని అంత వ్యాపించ వ్యాపింపజేసేది, సృష్టింపజేసేది పరమాత్మే. ఆ పరమాత్మ యొక్క అంశే, ఆ పరమాత్మ స్వరూపమే జగత్తుగా దిగి వస్తుంది. అదే మళ్ళా ఆ రూపమే ఇక్కడ ఉంది కదా, ఈ రూపమే మళ్ళీ ఈ జగత్తుని పోషింపజేస్తోంది, ఆ రూపమే మళ్ళీ లయింపజేస్తోంది కూడా. మరి జీవకోటిని సృష్టించి అనేక విధాలుగా పోషించి రక్షించే స్వామి గనక స్వామిని వర్ధనః అన్నారు మరి అని శంకరుల వారు భావన. పరాశర భట్టరు వారు ఈ అర్థాన్ని వ్యక్తీకరించారు. సత్యసంధుల వారు ఈ అర్థంతో పాటు కోరినంత ధనం కలవాడు వర్ధనుడు అన్నారు. అంటే ఇహానికి ఇహానికి పరానికి రెండోటికి కూడా ఆయన అనుగ్రహం మనకి లభిస్తుంది. ముందు ఇహమైనటువంటి కోరికల కోసం భగవంతుని వైపు తిరిగి భగవంతుని ఆశ్రయించి అర్థించి మరి అనేక విధాలుగా పూజించి అలా ఆయన్ని ప్రసన్నం చేసుకుని బాహ్యమైనటువంటి కోరికలని తీర్చుకుంటారు. ఆ తర్వాత అలా తీర్చుకోగా తీర్చుకోగా కోరికలు మంచి కోరికలుగా మారతాయి. మంచి కోరికలు అంటే ఏ మరి బాహ్యమైనటువంటి ఏహానికి సంబంధించిన కోరికలు మంచివి కాదా అంటే, మంచి అంటే ఏమిటి? మనకి ఎప్పటికీ చెడు చెయ్యనివి, బాధ కలిగించనివి ఏదైతే ఉంటుందో అది మంచి. అసలైన మంచి అంటే అది. ఈ బాహ్యమైన కోరికలు ఇహలోకంలో ఏది లభించినా అది మళ్ళీ తర్వాత కొంతకాలానికి మళ్ళీ బాధని కలిగిస్తుంది, విరక్తిని కలిగిస్తుంది, మళ్ళీ ఎన్నో రకాలుగా సమస్యల్ని సృష్టిస్తుంది. కనుక ఇహలోక కోరిక ఏదైనా పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని ఇవ్వదు, క్షణికానందాన్ని ఇస్తుంది. కనుక ఇహలోక కోరికల కోసము తిరిగినా భగవంతుని వైపు ఆయన ఆనందిస్తాడు, అనుగ్రహిస్తాడు, కోరికలు తీరుస్తాడు. ఎవరు ఏది కోరుకుంటే దాన్ని ఆయన తీరుస్తూనే ఉంటాడు. ఆ తర్వాత కొంచెం కొంచెం అలా దగ్గరకు వెళ్తున్నప్పుడు పరమాత్మ జ్ఞానముతో మంచి కోరికలను కోరుకునేలా మనస్సుని మారుస్తాడు. జ్ఞానముతో మంచి కోరికలు అంటే భగవంతుని స్మరించాలి, గుడికి వెళ్ళాలి, మరి పూజ చెయ్యాలి, జపం చెయ్యాలి, ధ్యానం చెయ్యాలి అనేటువంటి కోరికలు కలిగిస్తూ ఉంటాడు. ఆ కోరికలు కలిగించి నాకు పూజ బాగా చేసేటువంటి శక్తి నీవు, ధ్యానం బాగా కుదిరే శక్తి నీవు అని కోరుకుంటూ ఉంటాడు. వీడు ఇంకొంచెం మెట్టు ఎక్కాడు అని, ఇంకా దగ్గరకు వస్తున్నాడు అని ఆనందంతో ఇంకా చక్కగా అలా తీరుస్తూ ఉంటాడు. ఇంకొంచెం అలా చేయగా చేయగా నాకు ముక్తిని ప్రసాదించు, నాకు ఇంకేమీ వద్దు అంటాడు. మోక్షాన్ని ప్రసాదించమంటే పరమాత్మ ఇంకా దగ్గరికి వచ్చినట్లే పరమాత్మకి ఇంకా ఆనందంగా మరి అలాగే ముక్తి మార్గాన్ని చూపిస్తాడు, ఆ మార్గంలో నడిపిస్తాడు, దాన్ని లభింపజేసేటట్లుగా చేస్తాడు. ఇవన్నీ ఎలా వస్తాయి అంటే ఆయన వైపు తిరిగి అర్థిస్తే ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ ఆయన దగ్గరకు చేర్చుకుంటాడు పరమ దయామయుడైన పరమాత్మ వర్ధనుడు. అలా మరి కోరినంత ధనం కలవాడు వర్ధనుడు అన్నారు. మరి తపోధనులు మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు అన్నారు. అందుకని ఆయన్ని వర్ధనాయ నమః అని స్వామికి నమస్కరిస్తూ ఉన్నారు. తర్వాత వర్ధన అంటే సృష్టిలో ఉన్నటువంటి జీవులు, వస్తువులు సమస్తము వృద్ధి పొందటానికి పరమాత్మ యొక్క సంకల్పమే కారణము. ఇవన్నీ మనం పెంచాము, మనము వాటిని పోషిస్తున్నాము అని అనుకుంటే అది అజ్ఞానమే. ఎందుకంటే ఆ పరమాత్మ పోషిస్తున్నాడు అని చెప్తున్నారు. ఎక్కడుండి పోషిస్తున్నాడు, ఆయన ఎలా పోషిస్తున్నాడు, మనమే కదా పోషించేది అని మనకి అనిపిస్తుంది. మరి మనలో ఎవరున్నారు? మనకి ఆ శక్తిని ఇచ్చింది ఎవరు? ఆ తెలివిని ఇచ్చింది ఎవరు? మరి ఆ నైపుణ్యాన్ని, సామర్థ్యాన్ని ఇచ్చింది ఎవరు అంటే లోపల జీవాత్మ రూపంలో, ఆత్మరూపంలో ఉన్నటువంటి పరమాత్మే ఈ జీవుడితో అన్నీ చేయిస్తున్నాడు. అందుకని ఆయన్ని ఆయన సంకల్పమే వృద్ధి చెందేటువంటి శక్తిగా పనిచేస్తోంది అని మనం తెలుసుకోవాలి. అందుకే మనం చేసే అన్నీ మన శక్తి, మన ప్రభావము, మన చాతుర్యము, మరి నేను లేకపోతే ఈ పని అవదు అనుకుంటే అది పరిపూర్ణమైనటువంటి జ్ఞానము కాదు. అప్పుడు చూపిస్తాడు, ఆయన తెలియజేస్తాడు, నువ్వే చేస్తున్నావా నేను చేస్తున్నానా అని తెలియచేస్తాడు ఏదో ఒక రూపంలో. అప్పుడు అయ్యా తండ్రి, నా వల్ల కాలేదయ్యా, నీ వల్లే అవుతుందయ్యా అని అనేటట్లుగా, తెలుసుకునేటట్లుగా, జ్ఞానాన్ని కలిగేటట్లుగా కూడా పరమాత్మ చేసి, అలా జ్ఞానాన్ని కలిగించి మరి ముక్తిధామాన్ని చేరుస్తాడు పరమాత్మ. కనుక భగవంతుడు వర్ధనుడు అయ్యాడు. అటువంటి ఇవన్నీ కూడా మరి కోరికతో దగ్గర నుంచి ముక్తి దాకా వచ్చాడు అంటే ఇదంతా వృద్ధే. జీ పుట్టిన జీవుడు వృద్ధి పొందటం అంటే అసలైన వృద్ధి ఇదే. శరీరానికి సంవత్సరాలు పెరగటం, శరీరం పెరగటం అది కాదు అసలైన వృద్ధి అంటే ఇది వృద్ధి. అందుకే ఒక స్వామీజీని మీ వయసు ఎంత అంటే పదిహేను సంవత్సరాలు, పదహారు అన్నారంట.
స్వామీజీ అయ్యుండి కూడా సంవత్సరాలు సరిగా చెప్పకుండా పదహారు, పదిహేను, పదిహేడు అని చెప్తే ఎవరు నమ్ముతారు? ఆయనకి ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఇంత వయసు మనకు కనపట్టలేదా? ఆయన కూడా అబద్ధం చెప్తున్నాడు, దాస్తున్నాడు, మనకి తెలిసింది కూడా ఆయన సరిగా చెప్పట్లేదు అనుకుంటారు. అప్పుడు వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటి భావాన్ని తెలుసుకుని ఆయన ఏం చెప్పారంటే, మరి బాల్యంలో ఇంత పోయింది, అజ్ఞానంలో ఇంత పోయింది, నిద్రలో ఇంత వయసు పోయింది, నాకు జ్ఞానము కలిగి భగవంతుని స్మరించి మరి ఆ భగవంతుని స్మరణలో ఉన్నటువంటి క్షణాలే నా ఆయుష్ లెక్క. అందుకని నాకు ఎనభై ఉన్నాయా తొంభై ఉన్నాయా అనేది అనవసరం. అది ఎంత స్మరణకాలం, ఎంత భగవంతుని సన్నిధిలో మనస్సు ఉన్న సమయమే నా ఆయుష్. అందుకని నేను వాస్తవమే చెప్పాను, అవాస్తవం కాదు, అబద్ధం కాదు అని చెప్తారు. అంటే ఆ లెక్కన మన వయసు ఎంత అని మనం ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకుని ఇప్పుడైనా కనీసం వయసుని పెంచుకోవాలి. మనం భగవంతుని అనుగ్రహానికి పాత్రులం అవ్వాలి. కనుక ఆ అనుగ్రహం ఉండబట్టే మరి మనము చక్కగా ఈ మనకి ఈ సత్సంగాన్ని ఏర్పాటు చేసి నడిపించి మనల్ని ఆయనే అనుగ్రహంతో ఆయన దగ్గరికి నడిపిస్తున్నాడు అని మనం నమ్ముతున్నాం. అలా నడిపించి నడిపించి ఆ వర్ధనుడు ఆయన దగ్గరకు దాకా నడిపించి ఆయన దగ్గరికి తీసుకోవాలని కోరుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.